హలో అండి, ఈరోజు వీడియోలో శనగలతో ఈవినింగ్ స్నాక్స్ అనేది చేస్తున్నాను. ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము శనగలను నైటే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగలను ఒక కప్ తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి నానబెట్టుకున్న శనగలను యాడ్ చేస్తున్నాను. ఈ శనగల్లోకి ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే శనగలు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసి 3 to 4 whistles అనేది పెట్టుకుందాం. 3 to 4 whistles వచ్చాక మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా మసాలా పొడి, కారం పొడి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకపెట్టుకున్న శనగలను యాడ్ చేద్దాం. శనగలు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. శనగలకు మసాలా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఉడికించిన శనగలు తినడం వల్ల ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. మాంసాహారం తినని వారికి శనగలు ఒక వరం అనే అనుకోవాలి. ఈ శనగలలో కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది ఇవి తినడం వల్ల. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. తర్వాత మనం టమోటా, ఆనియన్, కొత్తిమీరను కట్ చేసి పక్కన పెట్టుకుందాం. మసాలా శనగలను ఒక ప్లేట్లో తీసుకొని దాని మీద కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే టమోటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేద్దాం. ఇవన్నీ వేసాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, చిటికెడు. తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత మనం వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నామంటే ఈవినింగ్ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.